ఇట్స్ లైక్ ఐమ్ రిప్రజెంటింగ్ ఆల్ దోస్ పీపుల్ హూ బిలీవ్ అవర్ లార్డ్ శివ అంటే వాళ్ళందరూ శివుడిని ఇలా పూజించాలి ఇలా చూడాలి సో బేసికలీ దే శివుడిని నా నా ద్వారా చూస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది బేసికలీ ఇంకో సింద ఫిలిం ఒక పాయింట్లో ఇట్స్ గ్రేట్ ఆపర్చునిటీ అంటే నేను అంటున్నాను ఇందాక మీరు అంటున్నారు కొందరు నమ్ముతారు కొందరు నమ్మరని దిస్ ఫిలిం ఎస్పెషలీ మీరు దేవుడిని నమ్మని నమ్మకపోయింది స్టిల్ యూ విల్ కనెక్ట్ యూ విల్ కనెక్ట్ Because we will give you explanation in such a way, which I feel through science also. Science lo j science ainjaptudhi, temples, theories. In what way both are same? In case you believe in science, then you have to believe in this also. So because there are very similarities. So once you see the film, it is not like we are trying to use శివుడిని యూస్ చేసి ఏదో ఒక సినిమా చేయాలని కాకుండా మనకు శివుడి గురించి చాలా చాలా కథలు విని ఉంటాం చాలా పురాణాల్లో ఉన్నాయి రాయసు ఎస్ ఆ పురాణాలు చెబుతూనే ఒక కొత్త ఫినోమినని క్రియేట్ చేస్తాం అంటే ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి ఇప్పుడు కార్తీక హోలో కృష్ణుడి గురించి అనుపం కేర్ గారు చెప్తూ ఉంటారు మనకు తెలిసిన పురాణాలలో గు కృష్ణుడి గురించి చెప్తూ కొత్త ఫినామిన ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు ఇలా కనిపించట్లేదా ఇది ఇది కాదా అని ఎక్స్ప్లెయిన్ చేస్తా కొత్త ఫినోమని సో బేసికల్ ఈ ఫిల్మ్లో కూడా మనకు తెలిసిన పురాణాల నుంచి ఒక కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఉంటే ఈ సినిమాలో ఆ కాన్ఫ్లిక్ట్ పాయింట్కి సొల్యూషన్ ఇస్తాం సో ఇట్ ఈస్ వెరీ ఇట్స్ నాట్ టేకింగ్ ఎ లిబర్టీ ఆఫ్ జస్ట్ ఒక శివుడిని చూపించేసి లాస్ట్లో ఒక టైటిల్లో ఎండ్లో శివుడిని చూపించేసి చేయడం కాకుండా ఎండ్ ఆఫ్ ద డే ఆర్ సెయింగ్ ఎ వెరీ తెలిసిన పో తెలిసిన స్టోరీస్ని ఒక సొల్యూషన్ ఫైండ్ చేసాం తెలిసిన స్టోరీతో సో ఇట్ ఇస్ మోర్ లైక్ దాట్ వే తెలిసిన శివుడు తెలిసిన సుధీర్ బాబు తెలియని కథ యా యూ కెన్ సే తెలిసిన ఐ మీన్ ఇంట్రెస్టింగ్ కథ ఇంటెన్స్ ఇంట్రెస్టింగ్ కొత్త కథ అదే అంటే మనకి శివుడు అంటే మనకు ముందు కన్నప్ప గుర్తొస్తాడు భక్తి కన్నప్ప గుర్తొస్తాడు శివుడు అంటే బేసిక్గా పురాణాలు లేతే పురాణాలు బసవ పురాణాలు ఎన్నో ఉన్నాయి బట్ పబ్లిక్కి మాసెస్కి జనబాహుళ్యానికి తెలిసినది కన్నప్ప క్యారెక్టర్ అంటే ఇందులో భక్తి తత్వమా లేక భక్తుడా మీరు ఇందులో లేకపోతే మీరు ఈ కథలో ఏ ఇమోషన్ని క్యారీ చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్తారు సుదీర్బాబు మీరు అది యాక్చువల్లీ నేను భక్తుడున భక్తుడు కాదా మీరు సినిమా చూస్తే అర్థం అవుతుంది దట్ ఈస్ అ కాన్ఫ్లిక్ట్ కూడా ఎందుకంటే సినిమాలో ట్రైలర్లో మీరు చూస్తే కనుక ఐమ్ ఏ గోస్ట్ అంటే హూ డజన్ బిలీవ్ ఇన్ గోస్ట్ సో బేసికల్ దయాలు లేదు అని మే క్యారెక్టర్ కానీ పూజలు చేస్తూ ఉంటాడు మీరు చూస్తుంటే కొన్ని పూజలు షార్ట్లు కూడా ఉన్నాయి సో దట్ ఈస్ అ కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఇప్పుడు మేము జనం ఏంటంటే ఒక దేవుడు ఉన్నారంటే దైవం ఉన్నట్టు అంతే కదా వెన్ ఐ డోంట్ నో గోస్ట్ అని దెన్ హౌ కెన్ ఐ బిలీవ్ ఇస్ గాడ్ సో దట్ ఈస్ ద మెయిన్ కాన్ఫ్లిక్ట్ పాయింట్ ది కాన్ఫ్లిక్ట్ ఇన్ ఇన్ యువర్ బిలీఫ్ నాట్ స్టోరీలో ఉంది హౌస్ ద స్టోరీ ఇన్ఫ్లుయెన్సెస్ మీ థింకింగ్ ఇన్ సచ్ అే నేను ఎందుకు అలా గోస్ట్ లేదో నమ్ముతున్నాను ఎందుకు ఒక ఒక పాయింట్ తర్వాత దేవుడిని నమ్ముతున్నాను సో ఆల్ దీస్ ఈజ్ ఎ ప్లేస్ స్టోరీలో మీకు తెలుస్తుంది నా క్యారెక్టరు స్టోరీలో నుంచి ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది సిచ్యువేషన్స్లో నుంచి ఎలా నా క్యారెక్టర్ మారుతుంది ఎలాగా ఎలాంటి సిచ్యువేషన్స్లో నేను వెళ్ళాల్సి వస్తుంది సో ఇట్ విల్ బీ సంథింగ్ ఆన్ దోస్ లైన్స్ అండ్ ఇట్స్ నాట్ అబౌట్ జస్ట్ నా క్యారెక్టర్ శివుడ్ అనే కాదు దే ఆర్ మల్టీ లేయర్స్ ఇప్పుడు లంక బిందులు గుప్త నిధులు మనం విని అంటాం అంటే పురాణాల్లో మనకి బ్యాంకులు లేని టైంలో ధనాన్ని ఎక్కడ దాచుకోవాలో జనాలు తెలిసేది కాదు సో భూమిని మొత్తం తోపి ధనాన్ని దానిలో పెట్టి అలా అలా చేస్తే ప్రొటెక్ట్ అనుకునేవాళ్ళు కానీ అప్పుడు అప్పుడు కూడా అప్పటికి ఇంకా డెకాయిడ్లు ఈ దొంగతనాలు ఇలా కంటిన్యూ అవుతూ ఉండేవి సో అప్పుడు ఈ ఈ పిశాచ బంధనాలు నాగబంధనాలు ఈ తాంత్రిక పూజల వాళ్ళు అన్నీ పర్ఫామ్ చేసి దానికి బంధనం క్రియేట్ చేసేవాళ్ళు సో ఇంకా బెటర్గా ప్రొటెక్టెడ్ అవుతుంది యా సో ఇట్లా ఇట్లా రకరకాలు సో ఆ బేస్ చేసుకొని చేసిన కథ సో సో ద స్టోరీ విల్ బి వెరీ వెరీ ఇంటెన్స్ అండి వెరీ వెరీ ఇంటెన్స్ కొత్త సో ఇట్స్ లైక్ లేయర్ నా క్యారెక్టర్ ఉంటుంది అండ్ వేరే కథ ఇది ఉంది ఫ్యామిలీ డ్రామా ఉంటుంది సో ఇట్స్ నాట్ అబౌట్ వన్ మల్టీ లేయర్స్ ఇట్స్ ప్రతి కథలోని మెయిన్ కోర్ కంటెంట్ ఒకటి ఉంటుండగా ఫ్యామిలీ డ్రామాని నార్మల్గా కలిపేస్తుంటారు అదే ఏదో ఫ్యామిలీ లాగా ఉండాలి లేకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ లింక్ అవ్వాలి అని ఫ్యామిలీ డ్రామా ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు చెప్పిన కథ లేకపోతే మేము చూసిన ట్రైలరు వీటన్నిటికీ ఫ్యామిలీ డ్రామా అవసరం అండి అవసరం మీ దీనిలో ఏ ఒక్కటి పక్కన పెడితే ఈ సినిమా కంప్లీట్ అవుతుంది ఓకే అదిలాగున్న సినిమా అది ముందుకెళ్దు ఫ్యామిలీ డ్రామా లేకుండా ముందుకెళ్దు హీరో గోస్ట్ బస్టర్ గోస్ట్ హంటర్ వుడ్ అసన్ బిలియన్ గోస్ట్ లేకపోతే వెళ్దు ఈ పిశాచలు పిశాచ బంధనం అనేది లేకపోతే ముందుకెళ్దు సైన్స్ లేకపోతే ముందుకు ఈ కథ మన పురాణంలో శివుడి గురించి విన్న ఈ గురించి చెప్పకపోతే కానీ ఈ కథ వెళ్దు ఇవి దీనిలో ఏ ఒక్కటి తీసినా ఈ కథ అవ్వదు ఓకే సగమే దెర్ ఇస్ నో దెర్ వస్ కొన్నిసార్లు స్టార్ట్ ఉండదు కొన్నిసార్లు ఫినిష్ ఉండదు కొన్నిసార్లు కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఉండదు ఓకే బట్ అంటే సైన్స్కి సంబంధించి లార్డ్ శివాకి సంబంధించి అంటే ఇప్పుడు బార్క్ బాబా అటోమిక్ రీసెర్చ్ సెంటర్ కూడా శివలింగం దీంట్లోనే షేప్లోనే ఉంటుంది ది అప్లికేషన్ దట్ వాజ్ అప్లైడ్ శివలింగానికి సంబంధించిన లోపల స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆ బేసే బార్క్ అని కూడా అంటారు అలాంటి మనకి రెలివెంట్ థింగ్స్ ఉన్నాయి ఇండియాలో కదా అలాంటి ఇష్యూస్ ఏమైనా హ్యాండిల్ చేశారు దీంట్లో అంటే దట్ వేర్ సైన్స్ ఈజ్ రెలవెంట్ ఆర్ అవర్ డివోషన్ మన గాడ్స్ ఇవన్నీ కూడా సైన్స్కి రెలివెన్స్ ఉన్నది అని కూడా చెప్పేది ఏదైనా ఉందా ఇందులో ఈ సినిమాలో మొత్తం సైన్స్ మైథాలజీ రెండు ఇలా వెళ్తాయి ఇట్ గో లైక్ దిస్ ఓకే సో ఇట్ ఈస్ ఫర్ ది పీపుల్ నాట్ జస్ట్ ఫర్ దిస్ పీపుల్ మనం దేవుడిని నమ్మిన వాళ్ళ కోసమే కాదు దేవుడు ఉన్నారు అని నమ్మని వాళ్ళు కూడా వాళ్ళు కూడా కనెక్ట్ అవుతారు అంటే సైంటిఫిక్ పాయింట్ ఆఫ్ కనెక్ట్ అవుతారు యా సో బోత్ సో మీరు అందరినీ అరెస్ట్ చేయడానికి అందరినీ ఏదో పడేయాలి అరెస్ట్ చేయాలని చెప్పి చేసింది అయితే కాదు కథ వైజు ఇంట్రెస్టింగ్ నరేటివ్ బాగా ఇంటెన్స్గా హుక్ అయి ఉంటారు ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు మీరు దేవుడిని నమ్ముతారా నమ్ముతారు మీకు దేవుడికి అనిపించారా ఎప్పుడైనా చూసారా దయ్యాన్ని నమ్ముతారా దయ్యాన్ని నమ్మను ఎందుకని దేవుడు ఉన్నప్పుడు దయ్యాన్ని ఎందుకు నమ్మరు మీరు దేవుడికి దయ్యానికి సంబంధం లేదు ఎందుకని దేవుడు అన్నది మీ బిలీఫ్ దెయ్యం అన్నది ఇల్యూజన్ బ్రహ్మ దెయ్యం అన్నది దేవుడు కూడా బ్రహ్మ అనుకోవచ్చు కదా మీ దృష్టిలో ఎలాగే దేవుడిని కూడా బ్రహ్మ అనుకోలేము దేవుడు ఈజ్ అ బిలీఫ్ నమ్మకం దేవుడు అదే మరి ఇది కూడా బిలీఫ్ అయిండొచ్చు కదా బిలీఫ్ ఎక్కడి నుంచి వస్తుంది ఆ బిలీఫ్ మీకు ఎందుకు వచ్చింది మీరు దేవుడినే చూడలేదు మీరు ఎందుకు నమ్ముతున్నారు ఎక్కడో యూ ఫీల్ దట్ ఎక్కడో యూ ఫీల్ అన్నారు కదా ఆ ఎక్కడో యూ వాళ్ళకి కూడా అది ఆన్సర్ ఇస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గోస్ట్ అనుకోండి దయ్యం మీరు నమ్మట్లేదు మీకు కనిపించట్లేదు అన్న ఇప్పుడు నేను